ఒకసారి చూద్దాం, వినండి.
ఇది నేను పోటీ చేద్దాం అనుకుంది ఎమ్మెల్యేగానా ఎంపీగానా అని అనుకున్నాను. సమస్య ఏముందంటే చాలామంది పెద్దలు నన్ను కోరుకున్నారు మీరు రెండింటిలో పోటీ చేయమని. కానీ కన్ఫ్యూజన్ ఏముంటుందంటే క్రాస్ ఓటింగ్ ఉంటుందా, నిలబడతామా లేదా, ఇవన్నీ ఉన్నాయి. అది ఎలా చేద్దాం ఏంటి అనేది ఇంకొద్ది రోజుల్లో ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలను. నిన్న భీమవరం పులపర్తి ఆంజనేయులు గారికి ఇచ్చాను, తిరుపతి ఏమో మన శ్రీనిక మన జంగం శ్రీనివాసులు గారికి ఇచ్చాను, గాజువాకేమో తెలుగుదేశం వాళ్ళు తీసేసుకున్నారు అనుకుంటాను ప్రస్తుతానికి. సో పోనీ పిఠాపురం తీసుకుందామంటే మా ఉదయం ఉన్నాడు ఇక్కడ. సో సో ఉదయం ఏం అడగాలి తెలియట్లే. సో ఉదయం అడిగి పిఠాపురం ఖాయం చేసుకోమని చెప్తాను. సమస్య ఏమొచ్చిందంటే అందరినీ ప్రొవైడ్ చేయడానికి రెండు సమస్యలు, కొంతమందికి ఇవ్వగలిగాను, ఇచ్చి ఈ అలయన్స్లో భారతీయ జనతా పార్టీ కోరుకోవడం వల్ల కొన్ని సీట్లు వదులుకోవాల్సి వచ్చింది అదనంగా. దాంట్లో కొంతమంది మన వాళ్ళే నష్టపోయారు. మధ్యవర్తిత్వం వహిస్తే ఏం నష్టపోతామో నాకు బాగా అర్థమైంది. పెద్ద మనసుతో వెళ్తే మనల్ని మనం చిన్న చేసుకున్న వాళ్ళు అయ్యాం. కానీ మంచిదే, నేను పెద్ద మనసుతో చేసిన తగ్గించుకున్నా కానీ ఐదు కోట్ల మంది ప్రజలకి మా వాళ్ళు పది మంది త్యాగం నిజంగా.
రైట్ రవి గారు, మనం చూస్తున్నాం పవన్ కళ్యాణ్ కామెంట్స్.
యా యా
ఒకటి, పోటీ చేసే స్థానాలపైన ఆయన నాలుగైదు చెప్పి మళ్ళీ పిఠాపురం నుంచి నేను పోటీ చేద్దాం అనుకుంటున్నాను అన్నారు.
అవును.
రెండోది ఇంకో మాట ఏమన్నారంటే, మీరు సీఎం సీఎం అంటున్నారు, సెంట్రల్ మినిస్టర్ని కూడా సీఎం అంటే సెంట్రల్ మినిస్టర్ కూడా అవుతారు కదా అన్న ఒక పదాన్ని కూడా ఆయన ఉపయోగించారు.
ఉమ్, ఉమ్.
ఈ వ్యాఖ్యలు చూస్తే ఏమని అనుకోవాలి?
యా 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 ఏమండి, ఏదైనా అనొచ్చండి. పవన్ కళ్యాణ్ మాటలు ఒక విధంగా చెప్పాలంటే తనతో తను మాట్లాడుకుంటున్న అంతర్గత సంభాషణలాగా ఉన్నాయి, కానీ బయటి వాళ్ళకు ఒక నాయకుడు చెప్తున్న మాటలు సేనాని చెప్తున్న మాటల్లాగా లేవు. ఆయన మీద ఎవరికి ఎంత అభిమానం అన్నా ఉండొచ్చు, కానీ ఆయన మాట్లాడిన మాటల్లో అస్పష్టత, అసహాయత, ఒక అయోమయ అవస్థ తాండవిస్తూ ఉన్నాయి. రాజకీయ పార్టీగా మీరు పది స్థానాలే తీసుకోండి, అదైనా ఖాయం చేసుకోండి. రెండోది ఎక్కడ పోటీ చేస్తారు, ఈయన్ని అడుగుదాము, ఆయన్ని అడుగుదాము, పార్లమెంటా అసెంబ్లీనా రెండునా, ఇవన్నీ ప్రజల ముందు పెడతారని మీరు ఈ బయట చేశారు. కానీ ఇంకో చోట విన్నాను సతీష్, ఆయన నేను పిఠాపురమే చేస్తాను, మనం కాకపోతే ఎవరు, జనసేన కాకపోతే ఎవరు అని కూడా ఆయన అన్నారు. సో పిఠాపురంలో చేస్తానని ఖచ్చితమైన సంకేతాలు ఇచ్చారు కాబట్టి అక్కడ ఆ వర్మ ఆయన తాలూకు మనుషులు అక్కడ ఒక చిచ్చు రగిలింది, అక్కడ ఒక రభస జరుగుతూ ఉంది. అందుకని పిఠాపురం విషయంలో ఆయన చెప్పింది దాదాపు ఖాయంగానే కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఈ త్యాగ కళ్యాణ్ అన్నా నేను ఎక్కడో త్యాగం చేయడం నాకు లేని నేను త్యాగం ఏం చేయడం ఏంటి సతీష్?
నాకు ఉన్నది నేను త్యాగం చేయగలుగుతాను, నాకు లేనిది ఈ త్యాగం అనే పదం తనకు తను తగిలించుకో. చంద్రబాబు నాయుడు కూడా అన్నారు నిన్న, అందరం త్యాగాలు చేసాం, అందరం త్యాగాలు చేసాం, కానీ చంద్రబాబుకు రాలేదు త్యాగం అనే బిరుదు కితాబ్ పవన్ కళ్యాణ్కే వచ్చిందని. ఆఖరికి జనసేన తరఫున చాలా ఎప్పుడూ మాట్లాడే ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ కూడా ఒక ట్వీట్ పెట్టారు. ఏమని అంటే, నేను పదేళ్ళు పనిచేశాను, అన్ని వదులుకుని సంసారము కుటుంబం మీద కూడా, అయినా నాకు సీట్లు దక్కలేదు, నన్ను పిలిచి మాట్లాడలేదు, అయినా కానీ సమన సంయమనంతో పార్టీ కోసం పనిచేద్దాం, గెలిచాక వస్తుందని. ఇందులో రెండు కోణాలు ఉన్నాయి కదా. రెండు కోణాలు ఏంటి? మాట్లాడను కూడా లేదు నాతో అని. సతీష్, చాలా దారుణమైన విషయం ఏమంటే, పొద్దున పవన్ కళ్యాణ్ ఆ సమావేశంలో మాట్లాడుతూ ఆఫీస్లో నాకు టీలో కాఫీలో ఇచ్చి ఎమ్మెల్యేలు అయిపోదామని చెప్పి భావిస్తే అట్లాంటివి నేను సాగనివ్వను అని కూడా చెప్పటం. ఈ రెండు కామెంట్స్ మీరు ఒక చోట పెట్టుకొని చూడండి. బయటి పార్టీల సంగతి వదిలేయండి, అంతర్గతంగా ఏం ఏం జరుగుతుంది జనసేన పార్టీలో? మీరు ఏం చెప్తున్నారు? పోనీ ఎవరైనా ఇలాంటి మాటలు మాడితే నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు అక్కర్లేదు, సాయం చేసేవాళ్ళు అక్కర్లేదు. సో పవన్ కళ్యాణ్ దేనికో కమిట్ అయ్యారు, దానికైనా ఏదేమైనా ఆ కమిట్మెంట్ ప్రకారం ఉండాలనుకున్నాడు. ఇక దీనికి పెద్ద పెద్ద మాటలు చెప్పడము, ఆ పెద్ద సీఎం అంటే కేబినెట్ మినిస్టర్ కావచ్చు, సిటీ మేయర్ కూడా కావచ్చు, చాలా చెప్పొచ్చు. సీఎం అనే దానికి మాటలు చెప్పడం ఏముంది, దాని పెద్ద సమస్య కాదు.
అంటే రవి గారు
మీరు ప్రజలను గందరగోళపరచడం అన్నిటికంటే ముఖ్యంగా మీ కేడ మీకు మీ పార్టీ కొత్తది, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు సామాజికంగానో నటుడుగానో మీ వెనక తిరుగుతున్నారు, ముఖ్యంగా కుర్రాళ్ళు, యువత, అమ్మాయిలు కూడా. సో వాళ్ళకు మీరు స్పష్టమైన సంకేతం ఇవ్వకుండా అక్కడ ఏదేదో మాట్లాడి ఏం చేస్తున్నారండి?
ఓకే.
చంద్రబాబు త్యాగమే, పవన్ కళ్యాణ్ త్యాగమే, ఇంకా మోడీ గారి కోసం మీరు త్యాగం చేస్తున్నారా, లేదా అందరూ కలిసి దేశం కోసం చేస్తున్నారా? మాట్లాడితే డైనమిక్ లీడర్షిప్ ఆఫ్ మోడీ అంటున్నారు. కాబట్టి ఇది ఒక రాజకీయ అయోమయ అవకాశవాద అవస్థలాగా వ్యవస్థలాగా తయారైనట్టుగా మనకు స్పష్టమవుతుంది. ఇంకా మిగతావన్నీ తర్వాత ప్రజలు వాళ్ళు ఇచ్చే తీర్పు.
అంటే మరో వ్యాఖ్య కూడా చేశారు పవన్ కళ్యాణ్, మధ్యవర్తిత్వం చేస్తే ఏ విధంగా ఉంటుందో.
ఇది కూడానండి పవన్ కళ్యాణ్ నాకు కూడా బాగా సాన్నిహిత్యం ఉండింది. ఆయన ఇంతకుముందేమో నేను చివాట్లు తిన్నాను అన్నాడు. చివాట్లు తిన్నాను అని ఒక పార్టీ నాయకుడు చెప్పడం, నేను బహిరంగంగా చెప్పడం ఇదే మొదటిసారి విన్నా, నాకు చాలా కొంత అనుభవం ఉంది. ఇంక ఇప్పటికి వచ్చేసరికి మధ్యవర్తిత్వం ఈయన వహించాడండి. నిజంగా పవన్ కళ్యాణ్కి అంత పాత్ర ఉందండి బీజేపీకి టీడీపీకి మధ్య, మోదీకి చంద్రబాబు నాయుడుకు మధ్య తను మధ్యవర్తిత్వం వహించి దాన్ని నడపగలిగినంత, కృష్ణరాయబారం నడపగలిగినంత పాత్ర ఉందండి అక్కడ. కొంచెం నమ్రత వాస్తవికత ఉండాలి మనుషులకు. తను చెప్పు ఉండొచ్చు, తను మాట్లాడి ఉండొచ్చు, అందులో ఏం అభ్యంతరం లేదు, మాట్లాడి ఉండొచ్చు, తన పని తను చేస్తుండొచ్చు. రాజకీయ అవసరాలు మాత్రమే ఆ రెండు పార్టీలను దగ్గర చేశాయి. బలవంతం మాఘస్నానం లాగా ఉంది కాబట్టి ఇందులో ఎక్కడ సఖ్యత ఒక ఒద్దిగా మనకు కనిపించడం లేదు. మీరు అన్నట్టు బీజేపీ వాళ్ళు కూడా గింజుకుంటున్నారు. ఇప్పుడు తెలుగుదేశం గారి చెందిన పులిపర్తి ఆంజనేయులు, రామాంజనేయులు అనుకుంటున్నారు, ఆయన జనసేనలో చేరి దానికి అభ్యర్థి అయితే, తెలుగుదేశానికి చెందిన వాళ్ళేమో తెలుగు బీజేపీలో చేరి బీజేపీ అభ్యర్థులు అయితే, ఇదంతా ఏం రాజకీయం సతీష్ గారు?
అవును.
దీనికి అసలు ఏమన్నా కొలబద్దలు, సూత్రబద్ధత? రాష్ట్రం ఇది మొత్తంలో ప్రజలు రాష్ట్రం, ప్రజలు రాష్ట్రం అని రాష్ట్రం కోసం ప్రత్యేక హోదా అడగరు, విశాఖ ఉక్కు అడగరు, పోలవరం అడగరు, ఏం అడగరు. ఇవన్నీ అడగనందుకు జగన్ ను విమర్శిస్తారు. మంచిది, విమర్శించండి, నేను కూడా గొంతు కలుపుతాను. కానీ మీ ప్రణాళికలు అవేం పెట్టరు. కాబట్టి ఇది ఒక కొంచెం అస్తవ్యస్తంగా ఉంది పరిస్థితి. ఇంక ఇందులో రెండో అభిప్రాయం ఏం లేదు. అసహాయంగా కూడా ఉన్నారు. బాబు గారు అలా మాట్లాడితే ఇంక పవన్ కళ్యాణ్ ఏముందండి, మా అన్నయ్య సీటే నేను త్యాగం చేశాను అంటున్నాడు సతీష్.
అవును, అనకాపల్లి ఎంపీ సీట్.
అంటే ఆ సీట్ ఏమన్నా